హాయ్ అండి అందరికీ. రోజు టిఫిన్ ఇడ్లీ, గారి, పూరి తిని బోర్ కొట్టింది. అందుకే మా హోమ్ మినిస్టర్ కి వాళ్ళ చపాతీలు చేయమని చెప్పాను. నేను అడగటమే ఆలస్యం, పాపం ఆ మహాతల్లి చపాతీతో పాటు ఆలు కుర్మా కూడా రెడీ చేశారు. ముందుగా చపాతీ పిండి జల్లెడ పట్టి తగినంత ఉప్పేసుకొని దాంట్లోనే కొంచెం నెయ్యేసి నీళ్లు పోసి చపాతీ పిండి కలుపుకొని అయితే పక్కన పెట్టుకున్నారు. చపాతీ పిండి ఒక అరగంట ముందు కలుపుకుంటాం వల్ల చపాతీలు మెత్తగా వస్తాయి. ఇంకా ఆలు కుర్మా విషయానికి వస్తే మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఐదు ఆలుగడ్డలు అయితే వేసాం. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే వేసాం. అవన్నీ శుభ్రంగా తరుక్కొని
సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్.
కుక్కర్లో వేసి మూడు విజిల్స్ కి అయితే ఆలు కుర్మా రెడీ అయిపోయింది. చూసారా, చపాతీ పిండి అరగంట ముందు కలుపుకోవడం వల్ల ఎంత సాఫ్ట్ గా, మెత్తగా, చాలా టేస్ట్ గా కూడా ఉంటది. ఆలు కుర్మా మామూలుగా ఉందనుకున్నారా? తగ్గేదేలే అన్నట్టు ఉంది. ఆ వేడి వేడి చపాతీలో ఆలు కుర్మా నంచుకు తింటే ఉంది భయ్యా, మామూలుగా లేదు. ఈ ఆలు కుర్మాలో బంగాళదుంపలు బాగా ఉడకటం వల్ల కూర టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నేనైతే రెండు చపాతీలు అవలీలగా తినేశాను. అదే మీరైతే ఎన్ని తింటారో కామెంట్ చేయండి. మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి భయ్యా.